Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అదేవిధంగా లాస్ట్లో వచ్చేసి టెట్కి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చిందా అని చెప్పేసి దాని గురించి కూడా కంప్లీట్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్, చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక మెగా డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల్లో ఇప్పటి వరకు చాలామంది చాలా కామెంట్స్ అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా 90 రోజుల గడువు గురించి. అసలు ఆ గడువునైతే పెంచుతారా లేక వెంటనే ఎగ్జామ్స్ అనేవి తీసుకొస్తారా అని చెప్పేసి కొంచెం ఆందోళన అయితే ఉన్నారు. సో దాని గురించి నేను కంప్లీట్గా అయితే చెప్పబోతున్నాను. సో ఇప్పటికే విద్యాశాఖ మంత్రి గారికి చాలా ట్వీట్స్ అయితే వెళ్ళడమే జరిగింది. అభ్యర్థుల నుంచి మెయిల్స్ కూడా చేశారు. కొన్ని లక్షల సంఖ్యలో అయితే చేయడమే జరిగింది 90 డేస్ గడువు గురించి. సో దాని పట్ల ప్రభుత్వం అనేది ఇంకా ఎలాంటి అఫీషియల్గా అయితే ఇవ్వలేదు. మేబీ ఇంకా సమయం అయితే తీసుకొని కనుక తప్పకుండా దానిపైన అయితే కొంచెం గడువు పెంచే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కంప్లీట్గా అభ్యర్థులు అనేది మంచి మైండ్ సెట్తో సడన్గా కాకుండా కొంచెం రివిజన్ చేసుకొని మంచిగా, ఇప్పటికే చాలా రోజుల తర్వాత వచ్చింది నోటిఫికేషన్. ఇన్ని రోజులు ఎలాగో వెయిట్ చేశారు, వారు అంటున్నారు ఇన్ని రోజులు వెయిట్ చేసాం మేము, ఇంకాస్త 2 నెలలు కానీ నెల కానీ వెయిట్ చేసాం. సో మాకు మంచిగా కంప్లీట్ సెట్ ఆఫ్ మైండ్తో రాయడానికి వీలైనట్లుగా మెగా డిఎస్సి అనేది ఇవ్వండి. అదేవిధంగా మాకు ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఇవ్వండి. ఎందుకంటే నార్మలైజేషన్ విధానం పట్ల మాకు ఎలాంటి నమ్మకం లేదు. సో తప్పకుండా నెగిటివ్ మార్కింగ్ అనేది జరుగుతుంది. ఓకే, టెట్లో జరిగింది ఓకే, ఎందుకంటే అంతకుముందు గత 6 నుంచి 7 సంవత్సరాలుగా మేము టెట్లో రాసాం. మాకు ఒక దాంట్లో కాకపోయినా ఇంకొక దాంట్లో మార్క్స్ అనేవి వచ్చినాయి. బట్ ఒకవేళ ఇప్పటికే చాలా రోజుల తర్వాత 7 సంవత్సరాల తర్వాత వచ్చిన డిఎస్సిలో ఈ నెగిటివ్ స్కోరింగ్ అయితే కనుక ఎలా ఉంటుంది? ఇప్పుడు వారు ఎంత కష్టపడి చేసినా కూడా పేపర్ టఫ్ వచ్చిన వారికి మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు, చాలామందికి తీసివేయడమే జరుగుతుంది. కాబట్టి అలా ఉండకూడదు, ఒకే జిల్లా ఒకే పేపర్ ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో ఈ విషయాన్ని తప్పకుండా పట్టించుకొని ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇది గైస్ వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.